మీకు ఇంకోటి కూడా చెప్తున్నాను, షాకింగ్ న్యూస్.
చెప్పండి.
135, 150 సీట్లు జనసేన టీడీపీ గెలవబోతుంది. మీకు 11 సీట్లు 10 సీట్లు మొత్తం టోటల్గా కాంగ్రెస్ గెలవబోతుంది. మీకు 15 సీట్లకు పరిమితం అవుతుంది. వైసీపీ 50 సీట్లు డిపాజిట్లు గల్లంత అయిపోతుంది. ఈరోజు క్యాండిడేట్లు భయపడుతూ, క్యాండిడేట్లు లేక, క్యాండిడేట్లు అక్కడ ఇక్కడ ఇక్కడ అంటే కన్ఫ్యూజ్లో వైసీపీ ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖం చూసి ఓటేసే పరిస్థితులు లేరు. మనం తీసుకొచ్చి మనం వేసిన 3000 రూపాయల పెన్షన్లో భర్త దాంట్లో 1000 రూపాయలు తీసుకెళ్ళి మందుకు కొడితే,
ఒక పార్టీకి కొన్ని ఆలోచనలు ఉంటాయి. మేనిఫెస్టోలో పెట్టిన అంశాలు 90% అమలు చేశామని వైసీపీ చెప్తుంది.
ఎస్,
ఇప్పుడు మీరు అనుకున్నది అమలు చేయలేదు కాబట్టి ప్రజలను ఓట్లు వేయొద్దని చెప్తారా?
నేను ఒకటే చెప్తున్నానండి, మేనిఫెస్టోలో చేస్తారా ఇంకోటి చేస్తారా, జనాలు ప్రజలు ఈరోజు ఆ రోజు ఎంత బియ్యం, ఆ రోజు బియ్యం రేట్ ఎంత, ఈరోజు బియ్యం రేట్ ఎంత, అది కాదు నేను ఏమడుగుతున్నానంటే,
మీరు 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 ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఎందుకు ఉండకూడదు? ఇప్పుడు మీరు మీ ఆలోచనలు ఇన్ని చెప్పారు, ఈ విధంగా అభివృద్ధి చేయాలని చెప్పారు.
నేను
మీరు ఎమ్మెల్యేగా పోటీ చేయనంటారు, ఎంపీగా పోటీ చేయనంటారు.
నాకు ఒకటే అడుగుతానండి, నేను పోటీ చేయనంటానికి కారణం ఏంటంటే నాకు ఎంత సహకరించట్లేదు.
మీరు నిజంగా ప్రజల మేలు కోరుకుంటే ఓకే,
రెండోది నేనేంటంటే నాకు ప్రత్యక్ష రాజకీయాలకి నేను డబ్బులు ఇచ్చి నేను ఓట్లు కొనుక్కునే పరిస్థితులు ఇప్పుడు లేను.
ఆంధ్రాలో ఎందుకు గెలుస్తారు?
అందరి పరిస్థితులు అయ్యే ఉన్నాయి.
100% ఎమ్మెల్యేలు అందరూ డబ్బులు ఇచ్చి గెలిచిన వాళ్ళేనా?
ఈరోజు 100% ఈరోజు మొత్తం ఖర్చు పెట్టకపోతే ఎవరు రారు. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ కుటుంబం ఉంటుంది, వాళ్ళ కుటుంబం ఉండి మన వెనకాల ఎందుకు తిరుగుతారు? ఇది రాజకీయ, ఒక రాజకీయ పార్టీ కదా, ఏ రాజకీయ పార్టీకైనా డబ్బు ఖర్చు పెట్టాల్సిందే. ఇది వాస్తవం, ఇది వాస్తవం.
మీ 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 పాయింట్కే వస్తున్నాను నేను natti kumar గారు. మీ సామాజిక వర్గానికి చెందిన నేత పవన్ కళ్యాణ్ గారు, ఆయన ఈరోజు ఏమాత్రం కూడా రూపాయి ఖర్చు లేకుండా ఎన్నికల్లో గెలవాలి అని భావిస్తున్నారు.
ఎస్,
అంటే ఆయనకి తెలియట్లేదా?
అందుకే ఆయన గెలలేకపోతున్నాడు.
ఆయన అమాయకులా? ఆయనకి తెలియదా?
నో, అందుకే ఆయన గెలలేకపోతున్నాడా?
డబ్బులు ఖర్చు పెట్టకుండా గెలవడం అసాధ్యం అని ఆయనకి తెలియదా?
ఇది మంచి ప్రశ్న మీరు వేశారు.
చెప్పండి.
చిరంజీవి గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ జనాలు వచ్చారు, అభిమానులు ఉన్నారు, పిచ్చి అభిమానం ఉంది. నేను కూడా అభిమానినే, పిచ్చి అభిమానం ఉంది. అది ఓటుగా మలచాలి అంటే ఆ ఓటును తీసుకురావడానికి మనం జనాలు ఎప్పుడైతే మన కోసం ఫ్రీగా జనాలు ఆయన మన స్పీచ్ వినటానికి వస్తారు, మన నాయకుడిని చూడటానికి వస్తారు, పవన్ కళ్యాణ్ గారిని చూడటానికి వస్తున్నారు. అక్కడ బూత్ మేనేజ్మెంట్ కానీ బూత్ డెవలపింగ్ కానీ మొత్తం ఖర్చులు అవ్వాలంటే కొన్ని కోట్ల రూపాయలు కావాలి. పిఆర్పి ఎందుకు విలీనం చేసేసారు? పిఆర్పిని 18 సీట్లు వచ్చిన తర్వాత కూడా తీసుకెళ్ళి పార్టీని ఎందుకు కాంగ్రెస్ విలీనం చేశారు?
మరి ఆ వాస్తవాలు తెలియట్లేదా?
నెల నెల పవన్ కళ్యాణ్ గారికి అన్నీ తెలుసు కాబట్టే ఈరోజు డెవలపింగ్ చేసి ఎంత డెవలప్ చేసి ఈరోజు 175 సీట్లలో మనం నించోవాలంటే మన ఫండింగ్ రావాలి.
ఆ వాస్తవాలు పవన్ కళ్యాణ్ తెలియట్లేదా? అంటే ఈసారి జనసేనలో ఎమ్మెల్యే డబ్బులు ఖర్చు పెడతారా?
నో నో, ఒక్క మాట, ఓటు వేయడానికి జనాలు ఉన్నారు పవన్ కళ్యాణ్కి, ఓటు వేయించడానికి మనుషులు కావాలి.
చెప్పండి.
ఓటు వేయించడానికి మనుషులు కావాలంటే ఓటు వేయించడానికి రాజకీయ చతురత, రాజకీయ ఆలోచన, బూత్ మేనేజ్మెంట్ ఒక టీడీపీకి ఉంది కాబట్టి ఎస్, ఈసారికి నేను టీడీపీతోనే మద్దతు ఇస్తా, టీడీపీతోనే వెళ్తా, టీడీపీతో వెళ్ళి గవర్నమెంట్ ఫామ్ చేసి ఈ అరాచక పాలాన్ని దింపుతా. దింపిన తర్వాత నేను స్ట్రక్చర్తో మొత్తం టోటల్గా డెవలప్ 175కి డెవలప్ చేసుకొని కార్యకర్తల్ని అందరినీ కూడా నేను డెవలప్ చేసి అప్పుడు 2029లో నేను సీఎం.